అది కొట్టిందా కొట్టలేదా పోయి చూద్దామా?
పోయే అంబా మొత్తం వరి కడి చేసిన తర్వాత ఇక్కడ గడ్డి వాములు పెట్టారు మొత్తం. అరే ఓల్డ్ మోడల్ ఎన్ని కుప్పలు ఉన్నాయి చూడ, ఘోరంగా ఉన్నాయి. వరి
పెద్ద పని అడగ కొట్టిందా కొట్టందా
మినిమం ఇక్కడ వరి కడి చేసిన తర్వాత పెసలు చేసారు.
జరిగింది. ఇది ఇది కామనే.
మొత్తం ల్యాండ్ చూడండి ప్లాట్గా ఉన్నది, కొన్ని వేల ఎకరాలు.
మన దగ్గర ఉన్న సొంతనే అనుకో.
That is Andhra speciality. Crop తీసారని చెప్తాను.
బాగుంది
ఇలా హార్వెస్టర్ వెళ్ళలేదు కావచ్చు అన్న, కాబట్టి కడి చేసి ఏం చేసారు మామూలు ఇట్లా పెట్టారు.
పిల్లలు చేస్తారన్నా అప్పటికి
హార్వెస్టర్ పోయిన అచ్చులే లేవు కదా
పోయి పోయి అంతా మనుషులు వచ్చేదాన్ని. అవి ఇప్పుడు నాట్లే బీహార్ నుంచి తెలుసా తెలుసా అన్న మొత్తం ఏది కొట్టలే అదన్నా గిల్లలు ఉన్నాయి.
ఇప్పుడు. ఓల్డ్ మోడల్ గడ్డి ఒకటి
ఇగో ఇగో గిల్లలు ఉన్నాయి. ఇదేంది ఇగో గిల్లలు ఉన్నాయి లోపల.
ఇది కట్ చేయాలి ఇంకా.
ఈ తర్వాత మెల్లగా వేస్తారు. ఇక
అంటే ఇప్పుడు హార్వెస్టర్ మిషన్ వెళ్ళలేదేమో, మామూలుగా కట్ చేసి ఇట్లా కుప్ప పెట్టేసారు.
ఇట్లా ఎన్ని రోజులన్నా మళ్ళీ ఈ పెసలు ఉంటాయి అక్కడ.
పెసలు తీసిన తర్వాత I think machine వస్తుంది కావచ్చు. మిషన్ వచ్చినాక
నా ఫోన్ ఆనే పెట్టారు. ఇదేనా పద్ధతి? ఇదేనా పద్ధతి? నా ఫోన్ ఆనే పెడతావు నువ్వు?
వీళ్ళు అడ్వాన్స్ ఉండాలి కదా ఆంధ్ర వాళ్ళే.
ఈ విషయం ఎందుకు చెప్తున్నా? ఇలా
అరే కుప్పలు కుప్పలు భలే ఉన్నాయి, పైన డ్రోన్ కెమెరాతో తీస్తే మస్తు వస్తుంది.
ఇలా లాసే ఇట్లా మన ఎలకలు లాస్ చేస్తుంది.
కొన్ని వేల ఎకరాలు.
ఎలకకు గుర్తు తర్వాత ఇప్పుడు చేస్తలేదు. మిషన్లు వచ్చినాయి, కోసుడు అమ్ముడు కోసుడు అమ్ముడు.
సార్ మళ్ళీ చేయండి సార్ అట్లా.